వనపర్తి జిల్లా కొత్తకోట మున్సిపాలిటీ కేంద్రంలో రాష్ట్రంలో బీసీ కులగణన చేపట్టేందుకు అసెంబ్లీలో ఏకాగ్రీవంగా తీర్మానం చేసి ఆమోదించారు. సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు బీసీ సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో కొత్తకోట పట్టణ చౌరస్తాలో సీఎం, మంత్రి చిత్రపటాలకు పాలాభిషేకాన్ని చేశారు. ఈ సందర్భంగా బీసీ సంఘ జిల్లా అధ్యక్షులు భీమన్న నాయుడు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల పట్ల చూపిన గౌరవానికి రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటారన్నారు. ప్రభుత్వాలు బీసీల గురించి పట్టించుకోలేదని cm revanth reddy బీసీల పట్ల ఉన్న గౌరవాన్ని చాటుకోవడం హర్షించదగ్గ విషయమన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాష్ట్రంలోని బీసీలు అండగా ఉంటారన్నారు. త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో బీసీలకు అవకాశం కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం యువజన అధ్యక్షులు బాలరాజుగౌడ్, యాదన్న, రాములు, ఆసన్న, బాలాగౌడ్ పాల్గొన్నారు.
కొత్తగూడలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అసెంబ్లీలో బీసీ కులగణనపై ఏకగ్రీవంగా తీర్మానం చేసిన రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి వర్యులకు మరియు అదేవిధంగా బీసీ మంత్రిత్వ శాఖ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎన్నో ఏళ్లుగా బీసీ సంఘం నుంచి పోరాట ఫలితమే ఈ కులగణన అభినందిస్తున్న కులగణన చేయడం. అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా ఈ కులగణనను అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం.
నిన్న అసెంబ్లీలో కులగణన తీర్మానం ఏకగ్రీవంగా చేసినందుకు మన telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈరోజు పాలాభిషేకం బీసీ సంఘం తరఫున పాలాభిషేకం జరుగుతుంది. అదేవిధంగా ఏళ్ళు తరబడి ఇన్నేళ్ళకెళ్ళి ఉమ్మడిగా కానీ telangana ఏర్పడ్డాక కానీ ఇప్పటి వరకు బీసీలకు ప్రోత్సహించి ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ప్రభుత్వం కానీ చేయని విధానంగా ఏకగ్రీవంగా తీర్మానం చేసినందుకు మరొకసారి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, మన రాబోయే కాలంలో కానీ పార్లమెంట్ ఎలక్షన్లో కానీ ఇప్పుడు జరిగే ఎలక్షన్లో పార్లమెంట్ ఎలక్షన్లో కానీ ఇటువంటి నామినేషన్ పోస్టులు కానీ జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ మున్సిపల్ చైర్మన్లు కానీ ప్రతి ఒక్కటి బీసీలకే పెద్దపీట వేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇంత మంచిగా నిర్ణయం తీసుకున్న మరొకసారి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ.
Audio Jungle.